హలో, మనకు నిన్నటితో అంటే సెప్టెంబర్ ట్వంటీ సెవెంత్తో cpget second phase online registration dates అయితే అయిపోయినాయి. ఎవరైతే ఫస్ట్ ఫేజ్లో రిజిస్ట్రేషన్ చేసుకోలేదో వాళ్ళంతా సెకండ్ ఫేజ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, మ్యాక్సిమం చేసుకుని ఉంటారు. అయితే ఇన్ కేస్ సెకండ్ ఫేజ్లో కూడా రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే థర్డ్ ఫేజ్ కూడా ఉంటుంది, థర్డ్ ఫేజ్లో చేసుకోవచ్చు. అయితే ఇక్కడ చాలామందికి ఉన్న డౌట్ ఏంటి అంటే, ఇప్పుడు వెబ్ ఆప్షన్స్ ఉన్నాయి కదా, సెకండ్ ఫేజ్ weboptions ఎప్పటి నుండి? అక్టోబర్ ఫస్ట్ నుండి అక్టోబర్ ఫోర్త్ దాకా, అంటే ఫోర్ డేస్ వెబ్ ఆప్షన్స్ ఉన్నాయి. మరి ఈ ఫోర్ డేస్ వెబ్ ఆప్షన్స్లో ఎవరెవరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు? ఫస్ట్ ఫేజ్లో ఆల్రెడీ weboption ఇచ్చి ఏదో ఒక దగ్గర సీట్ అలాట్ అయిన వాళ్ళు, సీట్ అలాట్ అయ్యి సెల్ఫ్ రిపోర్టింగ్ చేసిన వాళ్ళు పెట్టుకోవచ్చా? అంటే ఆఫ్లైన్ కౌన్సిలింగ్ అటెండ్ అయిన వాళ్ళు సెల్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చా సెకండ్ ఫేజ్లో? ఎందుకంటే వాళ్ళ TC ఆల్రెడీ ఏదో ఒక ఇన్స్టిట్యూట్లో సబ్మిట్ చేశారు కదా ఆఫ్లైన్ కౌన్సిలింగ్ చేసుకున్న వాళ్ళు, సో వాళ్ళు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చా? అండ్ ఓన్లీ ఆన్లైన్ కౌన్సిలింగ్ అంటే ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ చేసి eight hundred rupees only online payment చేసి ఆఫ్లైన్ కౌన్సిలింగ్ అటెండ్ అవ్వకుండా TC సబ్మిట్ చేయకుండా ఉన్న వాళ్ళు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ చేసి ఆఫ్లైన్ కౌన్సిలింగ్ ఫస్ట్ ఫేజ్లో అటెండ్ కాని వాళ్ళు ఖచ్చితంగా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. అండ్ ఇంకొకటి, మనకు ఫస్ట్ ఫేజ్లో సీట్ రాలేదు, మనం ఫస్ట్ ఫేజ్లో పెట్టిన వెబ్ ఆప్షన్స్లో సీట్ రాలేదు, మరి ఇప్పుడు సెకండ్ ఫేజ్లోనైనా మనం వెబ్ ఆప్షన్స్ పెడితే ఎన్ని వెబ్ ఆప్షన్స్ పెడితే సీట్ వస్తుంది అనే డౌట్ కూడా చాలామందికి ఉంది ఫస్ట్ ఫేజ్లో సీట్ రాని వాళ్ళకి. అండ్ దానికి సంబంధించి ఒక వీడియో నేను చేసిన, మన ఛానల్లో అవైలబుల్గా ఉంది, అండ్ డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తున్నా. అండ్ సీట్ రావాలి అంటే అట్లీస్ట్ సెకండ్ ఫేజ్లోనైనా సీట్ రావాలంటే ఎన్ని వెబ్ ఆప్షన్స్ పెట్టాలి, ఎట్లా పెట్టాలి అనే దానిపై నేనైతే వీడియో చేసిన, డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, ఒకసారి ఏమైనా డౌట్ ఉంటే చెక్ చేసుకోండి, మీకు మరింత క్లారిటీ వస్తుంది. అండ్ ఫస్ట్ ఫేజ్లో సీట్ అలాట్ అయ్యి ఆన్లైన్ పేమెంట్ చేసి ఆఫ్లైన్ కౌన్సిలింగ్ కూడా అటెండ్ అయ్యి TC సబ్మిట్ చేసిన వాళ్ళు, అంటే ఏదో ఒక యూన్ ఇన్స్టిట్యూట్లోనో లేకపోతే కా యూనివర్సిటీలోనో కాలేజ్లోనో TC సబ్మిట్ చేస్తారు కదా ఫేజ్ వన్లో సీట్ వచ్చిన వాళ్ళు. సో అట్లా ఫేజ్ వన్లో సీట్ వచ్చింది, మేము TC సబ్మిట్ చేసాం, ఇప్పుడు సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చా అంటే పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం ఎట్ ఆల్. మీకు మళ్ళీ సెకండ్ ఫేజ్లో సీట్ వస్తే సెకండ్ ఫేజ్లో ఏ కాలేజ్లో అయితే సీట్ వచ్చిందో ఆ కాలేజ్లో కానీ యూనివర్సిటీలో కానీ వెళ్ళి రిపోర్టింగ్ చేయాల్సి ఉంటుంది, ఆఫ్లైన్ రిపోర్టింగ్ చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ మళ్ళీ అవసరం లేదు, ఎందుకంటే ఫస్ట్ ఫేజ్కి మీరు ఆల్రెడీ ఆన్లైన్ పేమెంట్ చేశారు కాబట్టి ఆఫ్లైన్ కౌన్సిలింగ్ అటెండ్ అయిన వాళ్ళైనా అటెండ్ కాని వాళ్ళైనా సరే ఎవరైనా సరే ఫస్ట్ ఫేజ్లో మీరు కనుక ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అంటే ఆన్లైన్ పేమెంట్ కనుక చేస్తుంటే సెకండ్ ఫేజ్లో మళ్ళీ సీట్ వస్తే మీరు ఆన్లైన్ పేమెంట్ మళ్ళీ చేయనక్కర్లేదు. ఫస్ట్ ఫేజ్లో చేసిన ఆ అమౌంటే మళ్ళీ సెకండ్ ఫేజ్ సీటుకి కూడా ట్రాన్స్ఫర్ అవుతాయి. సో సపరేట్గా మళ్ళీ మీరు మళ్ళీ మళ్ళీ పేమెంట్ చేయాల్సిన ఆన్లైన్ పేమెంట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అనుకోకండి, ఏంటంటే ఫస్ట్ ఫేజ్లో మీరు అనుకున్న దగ్గర సీట్ రాలేదు, మీరు ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ రావాలనుకుంటే వేరే ఏదో యూనివర్సిటీలో సీట్ వచ్చింది, కానీ మీకు మీరు అనుకునే యూనివర్సిటీలో సీట్ రావాలంటే సెకండ్ ఫేజ్ weboption ఎట్లా ఇవ్వాలి? అండ్ ఇంకొకటి, మీకు ఫేజ్ వన్లో అసలు సీటే రాలేదు, మీకు ఫేజ్ వన్లో అసలు సీట్ అలాట్ కాలేదు. మరి సెకండ్ ఫేజ్లో సీట్ అట్లీస్ట్ సెకండ్ ఫేజ్లోనైనా సీట్ వచ్చేటట్టు weboption ఎట్లా ఇవ్వాలి, ఏ ప్రిఫరెన్సెస్ వైజ్ ఇవ్వాలి? మీకు ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చినా సరే, ఫస్ట్ ఫేజ్లో సీట్ రాకపోయినా సరే సెకండ్ ఫేజ్ weboptions ఎట్లా ఇవ్వాలి, ఏంటి ప్రిఫరెన్సెస్ ఏంటి అనేది వీడియో చేసిన మన డిస్క్రిప్షన్లో, ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో రెండు లింక్స్ పెడుతున్నా, ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ ఇంకొకటి థర్డ్ ఫేజ్ ఉంటుందా అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ఒకవేళ మీకు కనుక సెకండ్ ఫేజ్లో కనుక సీట్ రాకపోతే, సెకండ్ ఫేజ్లో అంటే మీకు ఫస్ట్ ఫేజ్లో సీట్ రాలేదు, సెకండ్ ఫేజ్లో సీట్ రాలేదు, అప్పుడు మీరు థర్డ్ ఫేజ్ కూడా పెట్టుకోవచ్చు. థర్డ్ ఫేజ్లో సీట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఇంకొకటి, ఫస్ట్ సెకండ్ ఫేజెస్తో కంపేర్ చేసినప్పుడు థర్డ్ ఫేజ్లో సీట్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయి, చాలా మినిమల్ సీట్స్ మాత్రమే ఉంటాయి. ఎందుకంటే Phase one phase టూలో మంచి మంచి ర్యాంక్స్ వచ్చిన వాళ్ళకి కొంత కేటగిరీ వైజ్ లేదంటే కొంత రిజర్వేషన్ వైజ్ ర్యాంక్స్ వైజ్ అయితే మనకు ఫస్ట్ సెకండ్ ఫేజెస్లో మ్యాక్సిమం సీట్స్ ఫిల్ అయిపోతాయి. అండ్ థర్డ్ ఫేజ్కి వచ్చేసరికి చాలా తక్కువ సీట్స్ ఉంటాయి. సో అప్పుడు సీట్ రావడం అనేది కష్టమవుతుంది థర్డ్ ఫేజ్లో. అందుకనే సెకండ్ ఫేజ్లోనే సీట్ వచ్చేటట్టు weboption ఎట్లా పెట్టాలనేది క్లియర్గా చెక్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే, మీరు ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చింది మీకు, కానీ మీకు అనుకున్న దగ్గర సీట్ రాలేదు. సో మీరు ఆఫ్లైన్ రిపోర్టింగ్ చేయకుండా సెకండ్ ఫేజ్ కోసం వెయిట్ చేశారు. సో మీకు సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్లో కూడా మీకు ఎక్కడ సీట్ రాలేదు. సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్లో మీరు పెట్టిన ఒకటి రెండు వెబ్ ఆప్షన్స్లో కూడా మీకు సీట్ రాలేదు అనుకున్న దగ్గర, అసలు సీటే రాలేదు మీకు సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్లో. సో మీ ఫస్ట్ ఫేజ్ సీట్ అట్లనే ఉంటుంది సెకండ్ ఫేజ్కి. సో మీరు ఇప్పుడు ఏం చేయాలి, మీకు ఫస్ట్ ఫేజ్లో ఆఫ్లైన్ రిపోర్టింగ్ చేయలేదు కాబట్టి సెకండ్ ఫేజ్లో చేయకపోతే, నేను ఇంకా క్లియర్గా చెప్తా చూడండి. మీకు ఫస్ట్ ఫేజ్లో సీట్ అలాట్ అయింది కానీ మీరు అనుకున్న దగ్గర రాలేదు. సెకండ్ ఫేజ్లో రేపు మీరు weboption ఇస్తారు. సెకండ్ ఫేజ్లో రేపు మీరు weboption ఇస్తారు. అప్పుడు ఆ సెకండ్ ఫేజ్లో అసలు మీరు ఒకటి రెండు వెబ్ ఆప్షన్స్ ఇస్తారు. సో ఒకటి రెండు వెబ్ ఆప్షన్స్లో కూడా మీకు మీరు అసలు రాలేదు, మీకు సీట్ అలాట్ కాలేదు. సో అట్లాంటప్పుడు ఏమవుతుంది, ఫస్ట్ ఫేజ్ సీట్ అట్లనే ఉంటుంది. ఒకవేళ మీకు సెకండ్ ఫేజ్లో కనుక సీట్ వస్తే ఆ ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోయి సెకండ్ ఫేజ్లో వచ్చిన సీట్ ఉంటుంది, దానికి మీరు సెల్ఫ్ రిపోర్టింగ్ చేసుకోవాల్సి ఉంటుంది, రైట్? ఒకవేళ మీకు సెకండ్ ఫేజ్లో ఎక్కడ సీట్ రాలేదు కానీ ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ మాత్రం అట్లనే ఉంటుంది. అండ్ ఆ ఫస్ట్ ఫేజ్లో ఉన్న సీట్కి మీరు సెకండ్ ఫేజ్లో ఆఫ్లైన్ కౌన్సిలింగ్ ఖచ్చితంగా చేసుకోవాలి. ఫస్ట్ ఫేజ్లో మీకు వచ్చిన సీట్కి సెకండ్ ఫేజ్లో మీరు ఖచ్చితంగా ఆఫ్లైన్ కౌన్సిలింగ్ చేసుకోవాలి, లేదంటే మీ ఫస్ట్ ఫేజ్ సీట్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. నేను చెప్పింది మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటా. ఏం లేదు, మీకు ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చింది, అది వద్దనుకున్నారు, సెకండ్ ఫేజ్ మళ్ళీ weboption పెట్టారు, కానీ మీరు పెట్టిన ఒకటి రెండు వెబ్ ఆప్షన్స్లో అసలు మీకు ఎక్కడ సీట్ రాలేదు. సో మీకు సెకండ్ ఫేజ్లో సీట్ రాలేదు కాబట్టి ఫస్ట్ ఫేజ్లో మీరు ఆల్రెడీ ఆన్లైన్ పేమెంట్ చేసి కన్ఫర్మ్ చేసుకున్న సీటు హోల్డ్లోనే ఉంటుంది. సో ఇప్పుడు మీరు ఆ ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ని మీరు సెకండ్ ఫేజ్, ఈ సెకండ్ ఫేజ్లో మనకు ఆఫ్లైన్ కౌన్సిలింగ్ ఎక్కడ ఉంది చూడండి ఒకసారి, reporting to the respective colleges by the candidates on or before seventeenth. So ఈ సెవెంటీన్త్ వరకు మీరు ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్కి మీరు ఆఫ్లైన్ కౌన్సిలింగ్ చేసుకోవాలి, ఖచ్చితంగా ఆఫ్లైన్ కౌన్సిలింగ్ చేసుకోవాలి, లేదంటే మీ ఫస్ట్ ఫేజ్ సీట్ క్యాన్సిల్ అవుద్ది. సో అదన్నమాట ఒకవేళ మీకు సెకండ్ ఫేజ్లో సీట్ వస్తే ఫస్ట్ ఫేజ్ సీట్ క్యాన్సిల్ అవుతుంది ఆటోమేటిక్గా, మీరు ఎక్కడికి తిరగాల్సిన అవసరం లేదు, అదే ఆటోమేటిక్గా ఆన్లైన్లో క్యాన్సిల్ అయిపోద్ది. లేదు మీకు సెకండ్ ఫేజ్లో సీట్ రాలేదు కానీ ఫస్ట్ ఫేజ్ అట్లనే హోల్డ్లో ఉంది, సో ఆ హోల్డ్లో ఉన్న సీట్కి మీరు సెకండ్ ఫేజ్లో ఖచ్చితంగా సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి. లేదు నేను సెకండ్ ఫేజ్లో రిపోర్టింగ్ చేయను, థర్డ్ ఫేజ్లో చేసుకోవచ్చా? ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్కి సెకండ్ ఫేజ్లో చేయకుండా థర్డ్ ఫేజ్లో కౌన్సిలింగ్ అటెండ్ అవ్వచ్చా ఆఫ్లైన్ కౌన్సిలింగ్ అంటే? లేదు, అట్లా అయితే చేయడానికి లేదు. ఖచ్చితంగా ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్కి సెకండ్ ఫేజ్లో రిపోర్టింగ్ చేయాల్సి ఉంటుంది. ఇన్ కేస్ మీరు ఫస్ట్ ఫేజ్లో రిపోర్టింగ్ చేయకపోతే, ఆఫ్లైన్ రిపోర్టింగ్ చేయకపోతే సెకండ్ ఫేజ్లో రిపోర్టింగ్ చేయాల్సి ఉంటుంది, అదన్నమాట. ఒకవేళ మీరు కనుక సెకండ్ ఫేజ్లో రిపోర్టింగ్ చేయకపోతే సీట్ క్యాన్సిల్ అయిపోద్ది. నేను చాలాసార్లు ఎందుకు రిపీట్ చేసి చెప్తున్నా అంటే చాలామందికి తెలియదు, తెలియక మిస్టేక్స్ చేసి లేకపోతే లేజినెస్తోనో ఇన్ఫర్మేషన్ తెలియకనో స్టూడెంట్స్ ఎక్కడ సీట్లు పోగొట్టుకుంటారో అని చెప్పేసి, అంటే వచ్చిన సీట్లను కూడా పోగొట్టుకుంటారో అని చెప్పేసి నేను మళ్ళీ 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 రిపీట్ చేసి చెప్తా ఉన్నా, అంతే తప్ప ఇంకా నాకు రిపీట్ చేసి చెప్పాలన్న అదేం లేదు. ఇదన్నమాట మొత్తానికి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే సిపిగెట్కి సంబంధించి ఆన్లైన్ వెబ్ ఆప్షన్స్ అది ఇది ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మ్యాక్సిమం రిప్లై ఇస్తా. And that's all for now. Thanks for watching. Stay tuned to our channel Science Feeds.